Welcome to AP news. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని డిమాండ్ చేస్తూ వైసీపీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా శుక్రవారం ధర్నాలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా కాకినాడ ట్రాన్స్కో ఎస్ కార్యాలయం వద్ద కాకినాడ జిల్లా వైసీపీ అధ్యక్షుడు మాజీ మంత్రి కురసాల కన్నబాబు ఆధ్వర్యంలో భారీ ఆందోళన నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు ముదుసూరి మురళీ కృష్ణంరాజు, మాజీ మేయర్ కవికొండల సరోజ, కూడా మాజీ చైర్మన్ చంద్రకళ దీప్తి తదితరుల ఆధ్వర్యంలో వైసీపీ కాకినాడ కార్యాలయం నుండి ట్రాన్స్కో కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అంతకుముందు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కు నివాళులు అర్పించారు. అనంతరం ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు కన్నబాబు మాట్లాడుతూ మాట తప్పి మడమ తిప్పి కూటమి ప్రభుత్వం ప్రజలను మోసం చేసింది అన్నారు.
పెంచినవిద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచినవిద్యుత్ ఛార్జీలు వెంటనే. జగన్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం.
నాయకులు మిమ్మల్ని అందరూ వచ్చి కార్యక్రమం ముగిసిపోతుంది. అందరికీ నమస్కారం.
నువ్వు కూడా దీపం బాబాయ్, సారీ ఏమనుకోవద్దు. ఆపే ఆపే
సౌండ్ ఆపమంటారండి.
చంద్రబాబు నాయుడు గారు 15,000, హలో 15,000. ఏమయ్యా సౌండ్ ఎందుకు తగ్గింది? ఎవడే జనరేటర్ మీద ఎవరండి? జనరేటర్ మీద దిగండి. ఎవడు బాబు కెమెరామెన్ గారు జనరేటర్ మీద దిగయ్యా. ఏమే 15,000 ఆ బిల్లులు కట్టలేక అస్తవ్యస్తంగా పోరాట స్లోగన్. పెంచినవిద్యుత్ ఛార్జీలు వెంటనే, స్లో స్లో గొడవ అవుతుంది. పెంచినవిద్యుత్ ఛార్జీలు వెంటనే ఆపోయా, లేకపోతే నేను నిమిషం. వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. జగన్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి వైఎస్ఆర్. పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే. తెలుగు తల్లి బొమ్మ నుంచి రైతులు తీసుకో. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు స్లో. ఆపు.
కోట్ల రూపాయల విద్యుత్ భారాన్ని ప్రజల మీద మోపి ఈ రోజందరూ కూడా ప్రజలు చాలా క్లిష్టమైన పరిస్థితులు పెట్టే పరిస్థితిని కూటమి ప్రభుత్వం చేయడం జరిగింది.
కావాలంటే మళ్ళీ కాదండి నాకు. విద్యుత్ ఛార్జీలు తగ్గించాలనే నినాదంతో ఈ కార్యక్రమం ఇక్కడి నుంచి బయలుదేరి కార్యకర్తల అభిమానులు అంతలాగా ఈ కార్యక్రమం బయలుదేరబోతుందని మీ అందరికీ మనం చేస్తున్నాం.
నిన్న పరమపదించిన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారికి మేము ఘనంగా నివాళులు అర్పించాం. దార్శనికుడు, ఆర్థిక నిపుణుడు, ఈ దేశానికి ఆర్థిక రంగంలో దశ దిశ నిర్దేశించిన వారిలో ఒకడైన మన్మోహన్ సింగ్ గారు లేకపోవడం అందరికీ కూడా చాలా బాధాకరం. ఆర్సీపీ పోరుబాట పేరిట కరెంటు ఛార్జీలని వెంటనే తగ్గించాలని డిమాండ్ చేస్తూ వివిధ డిమాండ్లతో ఈ జిల్లా సూపరింటెండెంట్ ఇంజనీర్ ఈపీడీసీఎల్ వారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా మేము ఈ సందర్భంగా చెప్పే మూడు అంశాలు. ఒకటి, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఎక్కడికి వెళ్తే అక్కడ నేను వస్తే ఇంకా అసలు మీకు స్వర్ణయుగం అన్నాడు, ధరలు పెంచడం కాదు తగ్గిస్తానన్నాడు, ఛార్జీలు పెంచడం కాదు తగ్గిస్తా అన్నాడు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో వచ్చిన మొదటి నెల నుంచే బాదుడే బాదుడే అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. బాబు గ్యారంటీ, అదేవిధంగా భవిష్యత్తు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని ఒక పెద్ద నినాదం చేస్తూ ఉండేవాడు. ఇవాళ బాబు గ్యారంటీ, బాబు షూరిటీ, బాదుడు గ్యారంటీ అనేది ఇవాళ కనిపిస్తూ ఉంది. మేమందరం కూడా చెప్తా ఉన్నాం, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం అనేది చంద్రబాబు నాయుడు గారి చరిత్రలో లేదు. కనీసం ప్రజల మీద భారం వేయకుండా చూడమని కోరుతున్నాం. 15,485 కోట్ల రూపాయల విద్యుత్ ఛార్జీలను పెంచి అన్ని వర్గాల మీద, చాలా పేద వర్గాలు మొదలుకొని ఉన్నత స్థాయి వర్గాల వరకు ప్రతి ఒక్క వినియోగదారుణ్ణి మామూలుగా బాధలే. కరెంటు బిల్లులు రెట్టింపు వచ్చే పరిస్థితి ఉంది ఇవాళ. దీంతోపాటు ఇంకా వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు ఏమంటే ఇవ్వడం మానేశారు, దరఖాస్తులే తీసుకోవట్లే. ఇవాళ ఉచిత విద్యుత్ అంటే దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు. ఆయన హయాంలో ఉచిత విద్యుత్ ఇస్తానంటే బట్టలు ఆరేసుకోవాలని హేళన చేస్తూ ఉండేవారు. కానీ ఇచ్చి చూపించారు. నాన్న ఒక అడుగు ముందుకేస్తే నేను 4 అడుగులు ముందుకేస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు 7 గంటలు కాదు 9 గంటల ఉచిత విద్యుత్ ఇచ్చి ఎక్కడా కూడా ఆగకుండా ఫీడర్లు ఆధునీకరించి దాదాపుగా నిరంతరాయంగా విద్యుత్ ఇచ్చారు. కానీ ఇవాళ 7 గంటల విద్యుత్తు దఫాదఫాలు కూడా ఇవ్వట్లే.
విద్యుత్ కనెక్షన్లు ఇవ్వట్లేదు. రైతుల్ని అడిగితే మళ్ళీ తిరిగి బెదిరిస్తున్నారు. మీరు ఎక్కడన్నా మీడియాకు మాట్లాడితే మీ సంగతి చూస్తాం, మీరు ఎవరికన్నా పంచుకుంటే, మీరు ఏ వైఎస్ఆర్ పార్టీ నాయకులతో మాట్లాడితే మీ మీద కేసులు పెడతామని బెదిరిస్తూ ఉన్నారు. ఇది కాకుండా ఎస్సీ ఎస్టీ పేద కుటుంబాలకి 200 యూనిట్లు ఉచిత విద్యుత్తుని గృహ వినియోగదారులకు ఇస్తానని చెప్పి ఆ రోజు 2019లో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక హామీ ఇచ్చారు. ఆ హామీని తూచా తప్పకుండా పాటించారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫీజులు పట్టుకుపోతా ఉన్నారు. దళిత వాడల్లోని, గిరిజన వాడల్లోని అధికారులు వెళ్ళి మీరు 50,000 కట్టాలి, 1,00,000 కట్టాలి, మీ ఏరియర్స్ ఉండిపోయి మీరు కడతారా లేదా అని చెప్పి రాత్రికి రాత్రి ఫీజులు పట్టుకుపోతున్న పరిస్థితి ఉంది. ఇదేంటని అడిగితే వాళ్ళ మీద దౌర్జన్యం చేసే పరిస్థితి. గిరిజనులు, ఎస్సీలు చాలామంది ఈ మధ్యకాలంలో ఈ కాకినాడ జిల్లాలోనే ధర్నాలు చేశారు, ఆందోళన చేశారు. పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలి, మీరు ఇచ్చిన హామీ ప్రకారం ఆనాటికి ఉన్న విద్యుత్ ఛార్జీల కన్నా తగ్గించాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ తప్పుడు వాగ్దానాలతో ఎల్లకాలం మీరు నెట్టుకు రాలేరు. కేవలం ప్రజల మీద భారం మోపడం కాకుండా ఈ విద్యుత్ రంగాన్ని బలోపేతం చేయడం మీద దృష్టి పెట్టమని చెప్పి మేము కోరుతూ, మీటర్లు అప్పుడేమో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పెడితేనేమో ఉరితాళ్ళు అయితే ఇప్పుడు పసుపచ్చగా కనబడుతున్నాయి ఆ తాళ్ళు మీకు. పైగా ప్రీపెయిడ్ అంటున్నారు. అంటే ఎవరైనా పేదలు రీఛార్జ్ చేయించుకోకపోతే ఫోను మాట్లాడుతుండగా ఆగిపోయినట్టుగా రేపు కరెంటు ఏ అర్ధరాత్రి పూట పోతే దిక్కుముక్కులేని పరిస్థితి వస్తుంది. అందరికీ నమస్కారం. గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు కాకినాడలో గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు చంద్రశేఖర్ రెడ్డి గారు, నేను, అదేవిధంగా ఇతర మా నాయకులందరం కలిపి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. వైఎస్ఆర్సీపీ పోరుబాట పేరిట కరెంటు ఛార్జీలని వెంటనే తగ్గించాలని డిమాండ్ చేస్తూ వివిధ డిమాండ్లతో ఈ జిల్లా సూపరింటెండెంట్ ఇంజనీర్ ఈపీడీసీఎల్ వారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా మేము ఈ సందర్భంగా చెప్పే మూడు అంశాలు. ఒకటి, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఎక్కడికి వెళ్తే అక్కడ నేను వస్తే ఇంకా అసలు మీకు స్వర్ణయుగం అన్నాడు, ధరలు పెంచడం కాదు తగ్గిస్తానన్నాడు, ఛార్జీలు పెంచడం కాదు తగ్గిస్తా అన్నాడు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో వచ్చిన మొదటి నెల నుంచే బాదుడే బాదుడే అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. బాబు గ్యారంటీ, అదేవిధంగా భవిష్యత్తు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని ఒక పెద్ద నినాదం చేస్తూ ఉండేవాడు. ఇవాళ బాబు గ్యారంటీ, బాబు షూరిటీ, బాదుడు గ్యారంటీ అనేది ఇవాళ కనిపిస్తూ ఉంది. మేమందరం కూడా చెప్తా ఉన్నాం, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం అనేది చంద్రబాబు నాయుడు గారి చరిత్రలో లేదు. కనీసం ప్రజల మీద భారం వేయకుండా చూడమని కోరుతున్నాం. 15,485 కోట్ల రూపాయల విద్యుత్ ఛార్జీలను పెంచి అన్ని వర్గాల మీద, చాలా పేద వర్గాలు మొదలుకొని ఉన్నత స్థాయి వర్గాల వరకు ప్రతి ఒక్క వినియోగదారుణ్ణి మామూలుగా బాధలే. కరెంటు బిల్లులు రెట్టింపు వచ్చే పరిస్థితి ఉంది ఇవాళ.
దీంతోపాటు ఇంకా వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు ఇవ్వడితే ఇవ్వడం మానేశారు, దరఖాస్తులే తీసుకోవట్లే. ఇవాళ ఉచిత విద్యుత్ అంటే దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు. ఆయన హయాంలో ఉచిత విద్యుత్ ఇస్తానంటే బట్టలు ఆరేసుకోవాలని హేళన చేస్తూ ఉండేవారు, కానీ ఇచ్చి చూపించారు. నాన్న ఒక్క అడుగు ముందుకేస్తే నేను 4 అడుగులు ముందుకేస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు 7 గంటలు కాదు 9 గంటల ఉచిత విద్యుత్ ఇచ్చి ఎక్కడా కూడా ఆగకుండా ఫీడర్లు ఆధునీకరించి దాదాపుగా నిరంతరాయంగా విద్యుత్ ఇచ్చారు. కానీ ఇవాళ 7 గంటల విద్యుత్తు దఫాదఫాలో కూడా ఇవ్వట్లే, విద్యుత్ కనెక్షన్లు ఇవ్వట్లేదు. రైతుల్ని అడిగితే మళ్ళీ తిరిగి